వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. ప్రతి ఉదయం నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు, నీకే స్తోత్రము. తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు, నీకే స్తోత్రము.
ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామమున శుభాలు వందనాలు తెలియజేస్తూ అనుదిన దేవుని వాత్సల్యత అనే కార్యక్రమాన్ని కార్యక్రమం ద్వారా బలపడుతున్న ప్రియులైన మీ అందరికీ క్రీస్తు వారి నామంలో మరొకసారి శుభాలు తెలియజేస్తూ మన తండ్రి అయిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా తరతరాలు యుగయుగాలు ఘనత మహిమ ప్రభావాలు పొందుకునును గాక. ఆమేన్. ఈ ఉదయాన్న దేవుడు మనకి ఈ దినాన్ని అనుగ్రహించి చూసే భాగ్యాన్ని ఇచ్చినందుకు, రాత్రంతా సుఖనిద్రను అనుగ్రహించి మనల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, గతించిన కాలంలో కాలగర్భంలో ఎందరో ఈ కాలములో లేక లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. కానీ మనమైతే దేవుని కృపను బట్టి, దేవుని వాత్సల్యతను బట్టి ఇంకా బ్రతికున్నాం భూమి మీద. ఎందుకయ్యా మనల్ని ఇంకా మమ్మల్ని ఇంకా బ్రతికిస్తున్నావు అని అంటే దానికి కారణం ఒకటే, ఆయన పనున్నదని, మన లోపాలు సరిచేసుకుని పరలోకానికి సిద్ధపడతామని. ఇందుకొరకే ఆయన దీర్ఘశాంతం చూపుతున్నాడు. ఆయన వాత్సల్యత అనుదినము మనపై చూపిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువును బట్టి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఇచ్చిన అవకాశాలని వినియోగించుకుంటూ ప్రతి దినము ఈ కార్యక్రమం ద్వారా ఏదో ఒక విషయాన్ని మనం నేర్చుకుంటూ బలపడుతూ ఉన్నప్పుడు మన జీవితాన్ని సరిచేసుకుని దేవునికి అర్పించుకుందాం. ఈ దినాన్న ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేర్చుకుందాం. దేవుని సహాయాన్ని కోరుతూ ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన మా దేవ, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతలు ప్రభా. ఈ దినాన్న ఈ ఉదయకాల సమయంలో మాకిచ్చిన ఈ అనుకూల సమయానికి స్తోత్రాలు ప్రభా. రాత్రంతా నీ కృప అనుగ్రహించారు, తోడుగా ఉన్నారు. ఈ దినాన్ని చూసే భాగ్యాన్ని మాకు ఇచ్చారు, స్తోత్రాలు. గతించిన కాలం అంతా కూడా నీ రెక్కల చాటును భద్రపరిచారు. యవనయున్న కాలంలో కూడా ప్రభా మరింతగా పరిశుద్ధతలో నీలో ఫలించే జీవితంగా మేము ఉండటానికి నీ కృప దయచేయండి. అనుదిన వాత్సల్యత అనే కార్యక్రమం ద్వారా ప్రభా మీరెంతో కృప చూపుతూ నీ బిడ్డలైన మమ్ములను బలపరుస్తున్నందుకు స్తోత్రాలు ప్రభా. నేను ఎంతో ప్రయాసపడి విలువైన మాటలు చెప్పడానికి నీ దాసుడిగా నన్ను బలపరుస్తున్నందుకు, వింటున్న నీ పిల్లలను సిద్ధపరుస్తున్నందుకు స్తోత్రాలు ప్రభా. నాయనా మరింతగా ప్రభా మా జీవితాల్ని ప్రభా సరిచేసుకోవటానికి, మరింతగా ఆత్మీయ స్థితిలో మేము నిలబడడానికి, బలపడటానికి, నీ ఆత్మ సహాయంతో నడవటానికి అవసరమైన విలువైన మాటలు మాకు అందించి మా చేతిలో పెట్టారు.
వాటిని చదవటానికి, వినటానికి, నేర్చుకోవటానికి, పాటించడానికి ప్రభా సంసిద్ధం కలిగిన మమ్ములను మరింతగా స్థిరపరచండి, మరింతగా బలపరచండి. నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేర్చుకోవటానికి సిద్ధపడదాం, ఇష్టపడదాం. ఆసక్తిగా మనం దేవుని వాక్యాన్ని విందాం. దేవుని కృపలో మీ అందరూ బాగుండాలని, అందరూ బాగుంటారని, బాగున్నారని అనుకుంటూ మా కోసం, ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయండి. మరిన్ని విషయాలు, ఆత్మీయ విషయాలు మీకు అందించడానికి మరి ఈ పరిచర్య కోసం, నా కోసం కూడా మీ అనుదిన ప్రార్థన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని కోరుతూ ఈరోజు మనం ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేర్చుకుందాం. లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో పదో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో మాట్లాడుతూ రాసిన ఒక మాట, రాయించిన మాట, ఆయన పలికిన ఒక మాట. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పదో వచనంలో చూడండి, అటువలని మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తరువాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడనెను అని చెప్తున్నాడు. ఈ మాటలో ఉన్న అర్థం ఏంటంటే, దేవుడు మనకి ఏది ఆజ్ఞాపించాడో ఆచరించమని, పాటించమని, అలా బ్రతకమని, వాటిని మనం పాటిస్తున్నప్పుడు, చేస్తున్నప్పుడు మనం ఇలా అనుకోవాలంట, ప్రభా మేము నీ పనివారము, ప్రభా మేము నీ పిల్లలము, మేము చేయవలసినదే చేశాము, కానీ దానికి మించి ఏం చేయలేదు ప్రభా, ఎందుకు పనికి రాని వారము ప్రభా అనుకోవాలంట. మరి మనం నేను కాబట్టి చేస్తా, నేను కాబట్టి చేశా, నేనే చేస్తా, నేనే చేయగలనని అహము, అసూయ, అహంకారముతో గర్విస్తే మన పతనాన్ని మనమే కొని తెచ్చుకుంటాం. ఎందుకు విషయాల్ని నేను చెప్తున్నానంటే, మోషే గారు మనందరికీ తెలుసు, అంటే భౌతికంగా కాదు, బైబిల్లో ఆయన బ్రతుకున్నప్పుడు ఆయన జీవితంలో అద్భుతం, అమోఘం. ఆయన నిజంగా సాత్వికుడు, ఆయన ఒక యాజకుడు, ఆయన ఒక నాయకుడు. ఇజ్రాయేల్ ప్రజలను కానానికి నడిపించిన అతి సాత్వికమైన మనసు గలవాడు. అటువంటి గొప్ప నాయకుడిలో ఒక చిన్న లోపం, ఆ లోపం వలన మోషే గారు తన ప్రయాణం ఎక్కడికైతే జరుగుతుందో అక్కడికి వెళ్ళకుండా, అక్కడ బ్రతకకుండా చూచి చనిపోయే పరిస్థితికి వెళ్ళిపోయాడు అన్న విషయం మనలో చాలామందికి తెలుసు. ఏంటంటే, నీవు ఏ దేశంలోకైతే వెళ్తున్నావో ఆ దేశాన్ని చూస్తావో తప్ప ఆ దేశంలోకి నీవు వెళ్ళవు, నిన్ను అడుగు పెట్టనివ్వను మోషే అని దేవుడే మోషే విషయంలో కలుగు చేసుకున్న సందర్భం మనకి తెలి తెలియందంటే కాదు. ఎందుకు ఈ విషయాన్ని మనం నేర్చుకోవాలని అంటే, చాలామంది మోషే గారు కానానికి వెళ్ళకపోవటానికి కారణం ఏంటంటే రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అవేంటో మనం చూద్దాం. సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయము, అసలు మోషే గారు కానానికి వెళ్ళకపోవటానికి రీజన్ ఏంటో మనం తెలుసుకుంటే మనకి మన జీవితంలో కూడా ఓహో మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట, ఆ లోపం మనలో ఉండకూడదన్నమాట అన్న విషయం మనం గ్రహించుకుంటాం. రండి, సంఖ్యాకాండంలో ఇరవయవ అధ్యాయములో పన్నెండవ వచనంలో మనం చూ చూడగలిగితే, అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇజ్రాయేలీల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్మకపోతిరి గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశములోనికి మీరు తోడుకుని పోరని చెప్పెను అని చెప్తున్నాడు. మరలా ఇక్కడ ఇజ్రాయేలీలు ఎదుట ఆయనను మహిమపరచలేదని, ఆయన పరిశుద్ధత నామాన్ని సన్మానించలేదని దేవుడు ఆ ఒక్క కారణముతో మోషే అహరోనులో చెప్ అహరోనుతో చెబుతూ మీరు కనాను దేశములోనికి వెళ్ళరు, వీళ్ళని తోడుకొని పోరు అని చెప్తున్నాడు. అన్నట్టుగానే మోషే ద్వితీయోపదేశకాండం చివరి అధ్యాయంలో మనం చూడగలిగితే అక్కడ దూరము నుంచి చూశాడు కానీ అక్కడికి వెళ్ళలేదు. ఆయన ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగవ అధ్యాయంలో మోయాబు దేశంలోనే మోయాబు మైదానము దగ్గర ఉన్న ఆ కొండలో ఆయన చనిపోయాడు. ఆ కొండ దగ్గర చనిపోయాడు ఆయన. ఒకసారి ఆ మాట మనం చూడగలిగితే ఐదవ వచనం ఇరవై ముప్పై నాలుగవ వచనంలో ముప్పై నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో యెహోవా సేవకుడైన మోషే యెహోవా మాట చెప్పున మోయాబు దేశములో మృతి పొందెను. మృతి పొందెను అంటే కానానుని చూశాడు. మోయాబు దేశం నుంచి, మోయాబు దేశం పక్కన ఉన్నదే కనాను దేశం, ఇజ్రాయెల్ దేశం. దేవుడు అన్నట్టుగానే నువ్వు చూస్తావు కానీ నువ్వు చూస్తావు కానీ దాంట్లోనికి వెళ్ళవు అని చెప్పినట్టుగానే జరిగింది. ఏంటి ఏం జరిగింది మోషే గారి విషయంలో? దేవుడు ఎందుకంత సీరియస్ యాక్షన్ తీసుకున్నాడు మోషే గారి విషయంలో? మిక్కిలి సాత్వికుడు, మంచి నాయకుడు, చెప్పాలంటే గొప్ప సైన్యాన్ని ఇరవై లక్షల మందిని ఒంటి చేత్తో కానానికి నడిపించగల సమర్థుడు, మోషే ఎదుట ధైర్యంగా దేవుని పక్షాన నిలబడిన గొప్ప నాయకుడు కనాను దేశానికి ఎందుకు వెళ్ళలేకపోయాడు అని అంటే ఈ ఇరవై అధ్యాయము సంఖ్యాకాండం ఇరవై అధ్యాయము తొమ్మిదవ వచనంలో వీళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే నీళ్లు లేక దాహమునకు వీళ్ళు సీను అనే అరణ్యానికి వచ్చినప్పుడు కాదేషులో ఉన్నప్పుడు జరిగింది ఇదే. వీళ్ళ ప్రాంతానికి వచ్చిన తర్వాత వీళ్ళకి దప్పికేస్తూ ఉంటుంది. ఎనిమిదో వచనం నుంచి ఉంటుంది. ఎనిమిదో వచనం నుండి, నీవు నీ కర్రను తీసుకుని నీవును నీ సహోదరు నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట నా ఆ బండతో మాట్లాడము బండతో మాట్లాడము, అది నీళ్లు ఇచ్చును. నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజంనకు వారి పశువులకు త్రాగనిమ్ము త్రాగుటకిమ్ము అని దేవుడు మోషేతో చెప్తున్నాడు. నువ్వేం చేస్తావంటే బండతో మాట్లాడు, ఆ బండలో నుంచి నీళ్లు వస్తాయి. అలాగే తొమ్మిదో వచనంలో యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకుని పోయెను. ఆ తర్వాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో అన్నాడు, ద్రోహులారా వినుడి, ద్రోహులారా వినుడి అన్నాడు. అని మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలనా నేను. అప్పుడు మోషే తన చెయ్యెత్తి రెండు వార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. దేవుడు చెప్పినట్టుగానే బండతో మాట్లాడటం మానేసిన మోషే బండను కొట్టాడు. అలవాట్లు పొరపాటు పొరపాట్లు అలవాటు రెండుసార్లు కొట్టగానే నీళ్ళు వచ్చేసింది, వాళ్ళు తాగేశారు. అయితే విషయం ఏంటంటే దేవుడు మాట్లాడమనంటే మోషే మాట్లాడలేదు. మోషే బండని రెండు సార్లు కొట్టాడు. అలవాటు కదండి, సముద్రాన్ని కొట్టమంటే కొట్టాడు, రెండు పాయలు అయింది. ఆ కర్రను తీసి పడేయమంటే పడేసేవాడు, పొమయ్యేది. ఇలా అలవాట్ల పొరపాటు అనుకో అనుకుంటే నిజంగా వాళ్ళు కోపం పుట్టించేశారండి మోషే గారి మీద, నానా రవ చేసేసారు వాళ్ళందరూ కూడా.
సో మోషే గారి మీద సనుక్కున్న సంఘటనలో ఏం చేస్తాడో అర్థం కాలేని మోషే గారు మాట్లాడు అని చెప్తుంటే తన కర్రనితో కర్రతో రెండు మార్లు కొట్టగానే నీళ్ళు వచ్చేసినాయి. అయితే చాలామంది అంటూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు, మోషే గారిని మాట్లాడమనంటే బండని కొట్టినందుకే కానానికి వెళ్ళనీయలేదు అంటారు. ఇది పెద్ద రీజన్ కాదు, అసలు దీన్ని దేవుడు అంత సీరియస్గా తీసుకోడు. నెక్స్ట్ పదో వచనంలో అంటున్నాడు, వాళ్ళని ఇజ్రాయేలీల సమాజాన్ని ఇలా పిలుస్తున్నాడు, ఏమనంటే ద్రోహులారా, ద్రోహులారా అన్నాడు. ఎందుకే ఇదే కారణం అయ్యి ఉండొచ్చు అన్నారు చాలామంది. అంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న ఇజ్రాయేలీని మోషే గారు అలా అనుకుని ఉండకూడదు అని. ఎలా అనుకుని ఉండకూడదు అంటే కాని రాని మాట అది ద్రోహులారా అనే మాట అంట. అవును, అసలు ఆ మాటనే అన్నాడా అని అంటే అవును. కీర్తన గ్రంథము నూట ఆరవ కీర్తనలో ముప్పై రెండు ముప్పై మూడో వచనంలో ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. కీర్తన గ్రంథము నూట ఆరవ కీర్తన ముప్పై రెండు ముప్పై మూడులో అంటాడు ఇక్కడ, కీర్తనల గ్రంథము నూట ఆరవ కీర్తన ముప్పై రెండు ముప్పై మూడు, మెరీబా జలముల యొద్ద వారు ఆయనకు కోపం పుట్టించిరి, కావున వారి మూలముగా మోషే బాధ కలిగెను, వారి మూలముగా మోషేకు బాధ కలిగెను. ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను, అతడు తన పెదవులతో కాని మాట పలికెను. కాని మాట పలుకునందుకే ద్రోహులారా అన్నందుకే వారిని కానానికి వెళ్ళనివ్వలేదంటారా? ఆలోచన చేయండి. లేదు. ఎందుకనంటే మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ అంటాడు, ఇదిగో మీరు మీ సహోదరు విషయంలో ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వచనంలో మనకు కనబడుతూ ఉంటుంది. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగును అని చెప్పినప్పుడు తన సహోదరుని మీద కోపపడి ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుడిని చూచి వ్యర్థుడని చెప్పేవాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పేవాడు నరకాగ్నికి వెళ్ళును అన్నాడు. అంటే ఈ లెక్కన ద్రోహిలారా అన్నాడు కాబట్టి కానానికి దేవుడు వెళ్ళనీయలేదా అని అంటే కానానికి వెళ్ళనివ్వలేదు, కానీ పరలోకానికి మోషే గారిని వెళ్ళనీయలేదంటే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో విశ్వాసుల జాబితా గురించి మాట్లాడుతున్నప్పుడు మోషే గారి గురించి ప్రత్యేకించి మూడు వచనాల వరకు రాయబడి ఉన్నాయి. పెద్దవాడైనప్పుడు తల్లికి తండ్రి కుమారుడుగా అనిపించుకోక చూడండి అక్కడ మాట్లాడుతూ అంటూ ఉంటాడు, అల్పకాలం పాపభోగములను అనుభవించడం కంటే క్రీస్తు నిమిత్తం నిందానించుకున్నాడని ఉంటుంది. అంటే విశ్వాసుల జాబితాలో మోషే గారి పేరు రాయబడింది. అంతేకాదు ఆయన భూమి మీద యేసు ప్రభు ఉన్నప్పుడు ఆయన మరలా భూమి మీదకి వచ్చాడు, ఏలియా మోషేలు వచ్చారు, యేసుక్రీస్తు వారితో మాట్లాడారు, పరలోకాన్ని పొందుకున్నాడు. ద్రోహులారా అన్నందుకంటారా దేవుడు కానానికి వెళ్ళనీయలేదంటే అది పెద్ద కారణం కాదు. కానీ మరి ఏది కారణం అయి ఉంటుంది అని అంటే ఖచ్చితంగా మనం చూడగల మనం చూడగలిగితే పదో వచనంలోనే ఇక్కడ చూడండి, తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినండి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పించవలనా అనెను. అప్పుడు మోషే తన చేతి రెండు మార్లు తన కర్రతో బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా వచ్చెను. ఇక్కడ మాట్లాడుతూ ద్రోహిలారా వినండి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పించాలా అన్నారు. చూడండి, మేము రప్పించాలా, మేము ఈ బండలో నుండి నీళ్లు రప్పించాలా, మేము ఈ బండలో నుండి నీళ్లు రప్పించాలా అని కాని రాని మాట, కాని రాని మాట ఏంటంటే, ఎప్పుడు కూడా దేవుడి విషయంలో మోషే గారు కానీ భక్తులు కానీ మనం కానీ ఎలా ఉండాలంటే, మనము అనే అహం, మనము అనే ఆలోచన, నేను నా వలన నేను, మేము, నేనే చేయగలను అనేది ఎప్పుడు మనం అనుకోకూడదు. ఎందుకంటే దేవుని దగ్గర మనం చాలా వినయంగా ఉండాలి. దేవుని దగ్గర మనం చాలా చాలా తగ్గించుకోవాలి. దేవుడు ఎవరు, మనం ఎవరు? అసలు దేవుని ముందు మనం ఎందుకైనా పనిచేస్తామండి చెప్పండి? అసలు దేవుడు అని ఆయన మనిషి కాదు, మనిషి అనేవాడు దేవుడు కాలేడు. అటువంటి మనం దేవునితో పోల్చుకోవటమే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, మోషే గారు అంతకుముందు చాలా క్లియర్ క్లారిటీగా క్లియర్గా ఉన్నారు, మోషే కానీ అహరోను కానీ. కానీ రాను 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 వీళ్ళు ఈ విధంగా వచ్చినప్పుడు ఇక్కడ కాని రాని మాట పలకటం పలకటంతో ఖచ్చితంగా వీళ్ళకి దేవుడు కనాను చేరకుండా చేశాడు. అందుకనే మనం నిర్గమకాండం పదహారవ అధ్యాయంలో రాయబడిన ఆ మాటలో మోషే గారు ఏమంటున్నారో అప్పుడు మనం అక్కడ చూడగలిగితే, నిర్గమకాండం పదహారవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు ఏడు ఎనిమిది వచనాల్లో, యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన వినుచున్నాడు, ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు, మేము ఏ పాటి వారము, మా మీద సనుగునేలా అని. ఎవరు అంటున్నారు? మోషే అహరోనులు అంటున్నారు. మీరు దేవుని మీద సనుక్కున్నారు, మా మీద సనుక్కుంటున్నారు, అసలు మా మీద సనుక్కోవటానికి మేము ఏ పాటి వారం, మేము ఏ పాటి వారం? నెక్స్ట్ ఎనిమిదో వచనంలో, మరియు మోషే మీరు తినుటకై సాయంకాలమున మాంసమును ఉదయమున చాలినంత ఆహారమును యెహోవా మీకు ఇయ్యగాను మీరు ఆయన మీద సనుగు మీ మీ సనుగులకును యెహోవాన యెహోవాయే వినుచుండగాను మేము ఏ పాటి వారము, మీ సనుగుట యెహోవా మీదనే కానీ మా మీద కాదనెను. చూడండి, దేవుడు మీకు ఇచ్చాడు ఆహారాన్ని, దేవుడు మీకు ఇచ్చాడు, దేవుడు మీకు ఇచ్చాడు, మేము ఏ పాటి వారము అన్న మోషే అహరోనులు ఆ సందర్భంలో విసిగిపోయిన వాళ్ళు చూడండి అంటున్న మాట ఏంటంటే, మేము మీ కొరకు నీళ్లను రప్పింపవలెనా, మేము మీ కొరకు నీళ్లను రప్పింపవలెనా? చూసారా, ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లను మేము రప్పింపగలం, రప్పింప రప్పి రప్పించాలా రప్పించాలా అంటే దేవుడు రప్పిస్తున్నాడా లేదా మోషే రప్పిస్తున్నాడా? ఆలోచన చేయండి. ఖచ్చితంగా దేవుడే. ఎప్పుడైతే పదం అన్నారో వీళ్ళే దేవుళ్ళు అయిపోయారు. మరి సమాజంలో ఉన్న వినేవారు ఏమనుకుంటారు? నీళ్ళు ఎవరు రప్పించారంటే మోషేనే, అహరోనులే. మరి దేవుడు కదా? కాదు. మోషే అహరోనులే నీళ్ళు రప్పించారని పిల్లల పిల్లలకి చెప్పుకుంటే దైవత్వం యొక్క లక్షణాలు మోషే గారికి వెళ్ళిపోతాయి. ఇంకా చెప్పాలంటే మోషే గారు దేవుని మహిమను దొంగిలించాడు ఈ సందర్భంలో ఖచ్చితంగా. అందుకనే కిందకు వచ్చినప్పటికీ దేవుడు అంటున్నాడు కదా మోషే గారి విషయంలో అంటున్నారు, ఇదిగో నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్మకపోతిరి గనుక. నన్ను నమ్మలేదు ఇజ్రాయేలీలట. నా మహిమను దొంగిలించి మేము మేము అన్నారే, మేము అన్నారే, కనీసం అహరోను కూడా అడ్డుకోలేదే. ఆలోచన చేయండి, మోషే అహరోను రప్పించారా నీళ్ళు? దేవుడు రప్పించాడా చెప్పండి? దేవుడు కదా. ఎప్పుడైతే మేము అనేది ఇంక్లూడ్ చేసుకుంటామో ఖచ్చితంగా అది దేవునికి మంచి, మనకు మంచిది కాదు, దేవునికి మహిమను దొంగిలించినట్టు అయిపోతుంది.
కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే మనము ఈ భూమి మీద బ్రతుకున్న బ్రతుకుతున్నంత వరకు, బ్రతుకు కాలంలో దేవుడి విషయంలో మనం ఎలా ఉండాలంటే తగ్గించుకోవాలి. ఎంత తగ్గించుకోవాలి అంటే ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. అసలే మనం ఏమనుకోవాలి తెలుసా, మనం ఏ పాటి వారమండి? దావీదు గారు మాట్లాడుతూ ఎనిమిదో కీర్తనలు అంటాడు, నువ్వు కలిగజేసిన సూర్యచంద్ర నక్షత్రాలను చూసి మనుషులు చూడగా మనుషులను జ్ఞాపకం చేసుకుంటానికి వాడు ఏ పాటి వాడు? అసలు అసలు మనం ఏ పాటి వాళ్ళమండి చెప్పండి? ఏ పాటి వారమండి? దావి అబ్రహాం గారు అంటారు, విశ్వాసులకు తండ్రి, మనందరికీ ఫాదర్ ఆయనే. ఆయన ఏమన్నాడు తెలుసా? ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయంలో ఆయన ఏమంటాడు తెలుసా? సొదొమ గొమొర్రా గొమొర్రా పట్టణాలు నాశనం చేయడానికి వచ్చినప్పుడు అక్కడ బేరం ఆడుతూ ఉంటాడు. పది మంది ప్రభా, యాభై మంది ప్రభా, ఇరవై మంది అని బేరం ఆడతాడు కదా. అప్పుడు మాట్లాడుతూ అన్న పదం ఏంటో తెలుసండి, రండి. అది ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో, అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదనైనా నేను ప్రభుతో మాట్లాడ తెగించుచున్నాను అన్నాడు. చూడండి ఎలా ఎలా అంట, ధూళియు బూడిదనైనా నేను, ధూళి దుమ్ము, ధూళి బూడిద, ధూళి బూడిద. అబ్రహాం గారు జ్ఞాపకం చేసుకున్నారు. మరి మనం మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటో తెలుసా? మట్టి నుంచి తీయబడ్డ మట్టిలోకి వెళ్ళిపోతాం. మట్టి దేహానికే, మట్టి ముద్దకే దేవుడు మహిమనిస్తే, ఈ మహిమనిచ్చిన దేవుని మహింపరచకుండా మనమే మనమే మహిమాన్వితులై, మనమే ఆరాధికులై, మనమే అతిశయంతో అహంకారంతో నేనే చేయగలను, నేనే చెయ్యాలి, నేనే చేశాను, నేనే చేయగలను, నేను మాత్రమే చేయగలను అని అహంకారం కానీ హెచ్చింపు కానీ మనకు ఉండకూడదు. ఏ విషయంలో ఉండకూడదు, ఏ విషయంలో ఉండకూడదు. చాలామంది సంఘాల్లోనండి, సమాజంలోనండి, నేను కాబట్టి చేశా, నేను కాబట్టి ఇచ్చా కానుక, ఇంకెవరైతే ఇవ్వరు, నేను కాబట్టి ఈ పని చేస్తున్నా ఇంకొకరైతే చేయరు, నేను కాబట్టి సేవ చేస్తున్నా ఇంకొకరైతే చేయరు అనేది మనలో రానే రాకూడదు. ఎందుకంటే మనం కాకపోతే దేవుడు ఇంకొకరి చేత చేయించుకుంటాడు ఖచ్చితంగా. గాడి చేత చేయించుకున్నాడు కదా పని ఆయన, అవునా? ఇది చెప్పాలంటే దేవుడు జాలరుల చేత చేయించుకుంటాడు. ఇంకా చాలా చాలా మనం చూడగలిగితే ఆయన పని ఎవరి చేతనా చేయించుకుంటాడు, ఆయన ఎవరి చేత ఇప్పించగలడు. చిన్న కానుకేస్తే చాలు, అమ్మో పెద్ద బిల్డప్ ఏంటంటే నేను కాబట్టి వందేశా, ఆ పక్కోడు అది కూడా వేయడు అనుకుంటాం. నేను కాబట్టి దశమ భాగం ఇచ్చా, పక్కోళ్ళు అది కూడా ఇవ్వట్లేదు. పక్కోడితో మనం కంపేర్ చేసుకోకూడదండి. నేను కాబట్టి కాదు, దేవా నాకు ఇచ్చావు, నా దాంట్లో ఇదిగో టెన్ పర్సెంట్ కన్నా ఎక్కువ నీ సేవకి ఇస్తున్నా, నీ పరిచర్యకి ఇస్తున్నా అనుకోవాలి. లేదంటే మనం చేసిన ఏ పనైనా, సంఘంలో చర్చలో ఏ పని చేసినా, మీటింగ్స్ కొరకు ఏ ఏ సహకరించినా, ఏది చేసినా మనం ఒకటి అనుకోవాలి, దేవా నీ కృపను బట్టి నేను ఇది చేయగలుగుతున్నాను కానీ నేను ఏ పాటి వాడిని ప్రభా అని అనుకోవాలి. ఇదే యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులకి నేర్పించారు. ప్రభా మరి ఏంటి మా పరిస్థితి, మేము ఇవన్నీ చేస్తున్నాం కదా, మరి ఏంటని వాళ్ళు గర్వానికి వెళ్తున్న సమయంలో వాళ్ళ గర్వాన్ని అంతా అని చేయటానికి చెప్పిన మాటే మనం చదువు ఫస్ట్లో లూకా సువార్తలో లోక లూకా సువార్తలో మనం చదివిన మాట పదిహేడవ అధ్యాయము పదో వచనం, పదిహేడవ అధ్యాయం పదో వచనంలో మీకు ఈ మాట అర్థం కావాలని అంటే పై సందర్భం అంతా మీకు తెలియాలి. ఏంటి? ఏడవ వచనం నుంచి చూద్దాం. దున్నువాడు కానీ మేపువాడు కానీ మీలో ఒకనికి ఎవనికి ఎవరికైనా ఒక దాసుడుగా కానీ వాడు పొలములో నుండి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్ళి భోజనము చేయమని వానితో చెప్పునా? చెప్పడు కదా. అంతేకాక నేను భోజనము చేయుటకు ఏమైనా సిద్ధపరిచి నడుము కట్టుకుని నేను అన్నపానములు పుచ్చుకునే వరకు నాకు పరిచారము చేయము, అటు తర్వాత నీవు అన్నపానములు పుచ్చుకొనవచ్చునని వానితో చెప్పును. కానీ ఆ దాసుడు ఆజ్ఞాపింపబడిన పనులు చేసినందుకు వాడు దయచూపునే దయచూపినని వానిని మెచ్చునా కలిగదు కదా. కాబట్టి వాడు గుర్తుపెట్టుకోండి, అప్పగించిన పనిలో చెప్పబడిన ఆజ్ఞలను, చెయ్యమన్న పనిని, ఇమ్మన్న ఏమేమన్నాడు వాటిని ఇస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు మనం అనుకోవాలంట, ప్రభా నీ కృప లేకపోతే నేను బ్రతకగలనా, నీ కృప లేకపోతే నేను పని చేసుకోగలనా, నీ సహాయం లేకపోతే నేను ఈ స్థితిలో ఉండగలనా, నీవే కనుక నాకు జ్ఞానం ఇవ్వకపోతే నేను ఉద్యోగం చేసుకుని నేను సంపాదించుకోగలనా? ఆలోచన చేయండి. బలమిచ్చేవాడు, జ్ఞానమిచ్చేవాడు, బ్రతికినిచ్చినవాడు, కుటుంబాన్ని ఇచ్చినవాడు, బిడ్డలనిచ్చినవాడు, పోషిస్తున్నవాడు, బ్రతికి బ్రతికింపజేస్తున్నవాడు ఆయన కాదంటారా చెప్పండి? ప్రతి విషయంలో మనిషిగా మనం దేవుణ్ణి ముందు పెట్టాలి, దేవుణ్ణి కనపరచాలి. ఇది తెలిసిన భక్తులుగా మనం నేర్చుకోవాల్సింది ఒక్కటే, మోషే గారి జీవితాన్ని బట్టి మేము, నేను అనేది మనలో ఉండకూడదు. నేను కాబట్టి బైబిల్ చదువా, నేను కాబట్టి వాక్యం విన్నా, నేను కాబట్టి నేను అనే పదం మన జీవితంలో చస్తేనే కానీ మనం దేవుణ్ణిలో బ్రతకలేం. అందుకనే I and C అనే అక్షరాలు ఉంటాయి. ఐ అంటే నేను అనే అర్థమైతే, సి అనేది క్రీస్తుని సూచిస్తుంది. సి క్రైస్ట్, సి అక్షరం వంగి ఉంటుంది, ఐ అనేది నిలబడి ఉంటుంది. అందుకనే అపోస్తుడైన పౌలు గారు అంటారు, పౌలు గారు ఏమంటారు తెలుసండి, నేను అనేవాడిని చచ్చిపోయాను, క్రీస్తే నాయందు, ఇక మీదట క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అంటాడు. ఇక మీదట బ్రతికేవాడిని నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు అన్న ఆ మాటలో అర్థమేంటో తెలుసా? పౌలు గారు క్రీస్తు ప్రభుని నమ్ముకున్న తర్వాత, ఆయన ధరించుకున్న తర్వాత అండి ఎంత తగ్గించుకున్నాడండి మహానుభావుడు. ఎవరు? పౌలే. చాలా తగ్గించుకున్నాడండి. ఎంత ఇతరులకి భారం కాకుండా పని చేసుకున్నాడంట, ఇతరులను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఎప్పుడు కూడా ఎగ్నెస్ట్గా మాట్లాడలేదంట. ఇంకా దేవుడి విషయంలో ఎంత తగ్గించుకున్నాడంటారా? దేవుని మహిమని ఎప్పుడు కూడా దొంగిలించలేని మోషే గారు మనకు, క్షమించండి, పౌలు గారు మనకు కనబడతారు. ఒకసారి మోషే పౌలు గారి జీవితంలో కూడా ఈ సిచ్యువేషన్ వచ్చింది. ఏంటి ఆ సిచ్యువేషన్ అని అంటే, పౌలు బర్నబాలు సువార్త ప్రకటిస్తానికి వెళ్ళిన లుస్త్రాలో అక్కడ జరిగిన ఒక అద్భుతమైన సూచక్రియను బట్టి అక్కడున్న ప్రజలందరూ కూడా వీళ్ళకి బిరుదులు ఇస్తూ ఉంటారు. ఆ బిరుదులు ఏంటంటే వాళ్ళకేమో ఇక్కడ మనకు కనబ ఆ గుడికి సంబంధించిన బిరుదులు అన్నమాట. ఆ ముఖ్య ప్రసంగికులుగానేమో పౌల్ని, బర్నబానేమో రెండో ప్రసంగికుడిగా ఎన్నుకుంటూ అక్కడ చూడండి, బర్నబాకేమో ద్విపతి, అలాగే పౌలు గారికి ఏమో హెర్మే హెర్మే అని పేరు పెట్టేశారంట. ఇంకా అక్కడతో ఆగారా, వాళ్ళకి పూదండలు వేసి సన్మానాలు చేసి మామూలుగా కాదు మొత్తం వాళ్ళు ఎదురుగుండా బలి అర్పించేసి ఇంక దేవతల రూపంలో మనుషులు వచ్చారనుకుని అసలు పౌలు బర్నబాన్ని కూడా అలా కీర్తించేత చూస్తున్నప్పుడు పౌలు బర్నబాలు ఏం చేశారండి? పద్నాలుగో వర్షంలో పౌలు బర్నబాయు చూడండి, ఈ సంగతి విని తమ వస్త్రములను చించుకొని సమూహములోనికి చొరబడి వారితో బ్రతిమాలుతున్నారు. అయ్యలారా, మీరు ఇలా చేయకండి, ఇలా చేయకండి, ఇదిగో మీకు మాకు జీవము కల దేవుడు ఒకడు ఉన్నాడు, ఆయన ఆకాశాన్ని భూమిని సముద్రాన్ని వాటిలో సమస్తాన్ని సృష్టించాడు, ఆయన వైపు మీరు తిరగండి, ఆయనను పూజ పూజించండి, ఆయనను సేవించండి తప్ప మాకు కాదని మాకు కాదని పౌలు బర్నబాలు ఆ రోజు గుడ్డలు చింపుకుని వస్త్రాలు చించేసుకుని వాళ్ళ కాళ్ళ మీద పడిపోయారు. మేము మీలంటి వాళ్ళమే, మేము మీలంటి వాళ్ళమే అన్నారండి. చూసారా, ఇదే అపోస్తలుల కార్యాలు మనకు కనబడద్ది. హేరోదు సింహాసనం మీద కూర్చుని సింహాసనం మీద కూర్చుని అంటున్నాడు, ఇంకా ఉపన్యాసం ఇవ్వటానికి సిద్ధపడుతున్నాడంట. అలా రెండు మాటలు మాట్లాడగానే ప్రజల్లో నుంచి స్పందన, కేకలు వేస్తూ వచ్చిన స్పందన ఏంటంటే, అయ్యా ఇది దైవస్వరమే కానీ మానవ స్వరము కాదని కేకలు వినగానే ముప్పు ఉప్పొంగిపోయాడు. అబ్బబ్బబ్బా, ఏంటి మళ్ళీ చెప్పండి, దైవస్వరమా ఇది అని అనగానే ఓకే నేనే దేవుణ్ణి అనే భావంలోనికి ఎప్పుడైతే హేరోదు వెళ్ళాడో దేవుని మహిమ పరచనందున, అతడు దేవుని మహిమ పరచనందున వెంటనే ప్రభుదూత అతన్ని ముత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను, పురుగులు పడి ప్రాణము విడిచెను. చూశారా, మన జీవితంలో ప్రతి సమయంలో ప్రతి పరిస్థితిలో ఖచ్చితంగా తగ్గించుకుని ప్రభు పాదాల దగ్గర పురుగు వంటి వాళ్ళము, ధూళి వంటి వాళ్ళము, పనికిరాని వాళ్ళము, ఏ పాటి వారము అని మనం మనల్ని మనం దేవుని దగ్గర తగ్గించుకోవాలండి. అలా ఎప్పుడైతే మనం తగ్గించుకోలేదో ఖచ్చితంగా దేవుని మహిమను దొంగిలిస్తున్నట్టే. దావీదు లాంటి భక్తుడు, దావీదు లాంటి రాజు కూడా ఏమన్నాడండి, నామమాత్రం లాంటి వాడిని ప్రభా, నేను ఏ పాటి వాడిని అసలు. వాళ్ళే అలా అంటే మనం మనం ఇంకెలా ఉండాలి ప్రియులారా, మనం ఎలా ఉండాలో ఆలోచన చేయండి. ఈ మోషే గారి విషయంలో మనం అదే నేర్చుకోవాలి. దేవుడు చాలా సీరియస్గా తీసుకున్నాడు ఆ విషయంలో. తీసుకుని, ఇదిగో ఇజ్రాయేలీలు ఎదుట నా పరిశుద్ధతను నీవు సన్మానించలేదు కాబట్టి నీవు కానీ నీ అన్న అహరోను కానీ వెళ్ళనే వెళ్ళరన్నాడు. కానానికి వెళ్ళలేదు. మరి ఈరోజు మనం కానానికి కాదు, పరమ కనాను, పరలోకానికి వెళ్ళనే వెళ్ళం, ఖచ్చితంగా వెళ్ళమండి. దేవుని దగ్గర మనకు కావాల్సింది ఏంటో తెలుసా? వినయం, తగ్గింపు, సాత్వికం. ఎప్పుడైతే మనలో ఇవి ఉంటాయో ఖచ్చితంగా పరలోకానికి బాటలు వేసుకున్నట్టే. ఎప్పుడైతే అతిశయం, గర్వం, నేననే స్వార్థం స్వభావం వస్తుందో ఖచ్చితంగా మనం వెళ్ళలేనట్టే పరలోకం. ఆ రోజు మోషే గారిని కానానికి వెళ్లకుండా చేసేసాడు. ఈరోజు మనల్ని కూడా పరలోకానికి రాకుండా దేవుడు చేస్తాడు ఖచ్చితంగా. కానీ దేవుడు మోషే గారికి పరలోకాన్ని ఇచ్చాడు, నీకు నాకైతే ఖచ్చితంగా ఇవ్వడు, ఇవ్వడే ఇవ్వడు. మన కొత్త నిబంధన కాలంలో ఉన్నాం కాబట్టి మనం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వలె తగ్గించుకోవాలి. ఆయన చెప్పిన బాటలో వెళ్ళాలి, ఆయన చూపిన అడుగు జాడల్లో మనం నడవాలి. అందుకనే మహాదేవుడు పరలోకంలో ఉన్నప్పుడు ఆ దేవుని కుడిపార్శాన కూర్చుని ఆ సింహాసనం మీద ఆసీనుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ సింహాసనాన్ని విడిచిపెట్టి చూడండి, ఆయన గాడిద మీద కూర్చున్నాడు.
గాడిద మీద ఎవరు కూర్చుంటారండి చెప్పండి? రే సరిగ్గా మాటను లేదా, తప్పు చేసావంటే గ్రామాల్లో ఇదివరకు సగం మీసం సగం గడ్డం కొరికిచ్చి సగం గుండు కొరికిచ్చి గాడిద మీద కూరికిస్తారంటారు చూసారా, అవమానం అది. చెప్పాలంటే దీనుడిగా తగ్గించుకుని యేసుక్రీస్తు ప్రభు ఏం చేశారో తెలుసా? గాడిద మీద ఎక్కొచ్చాడండి. ఎంత తగ్గించుకున్నాడు! ఒక పేదింట్లో పుట్టాడండి. అంతేనా? నీ నా కోసం ఎంత తగ్గించుకున్నాడు? అవమానాన్ని దిగమింగుకున్నాడు, నిందలను భరించాడు, సిలువను భరించాడు. చూడండి, ఆకాశానికి భూమికి ఆయన వేలాడదీయబడ్డాడు. మన కొరకే కదా అంత తగ్గించుకున్నాడు. అసలు చెప్పండి, తగ్గింపు అనేది మనం ఎవరిలో చూడగలమండి? ప్రభులో. మీకు ఇంకో విషయం చెప్తాను. ఆ తగ్గించుకున్న ప్రభువే భూమి మీద ఉన్నప్పుడు ఇంకెంత తగ్గించుకున్నాడు అంటే ఒక మాట అంటాడు యేసు ప్రభు యోహాను సువార్తలో, ఇదిగో నాకంటే తండ్రి గొప్పవాడు అన్నాడండి. అబ్బా, తండ్రి నాకంటే గొప్పవాడు అన్నాడు. నేనే కాదు, నేను గొప్పవాడిని అనలేదు ఆయన, నేనే గొప్పవాడిని అనలేదు, నాకంటే తండ్రి గొప్పవాడు అన్నాడండి. మరొక విషయం చెప్పండి, నేను వినిన సంగతులు, నేర్చుకున్న సంగతులు మీకు తెలియజేస్తున్నానని ఎంత తగ్గించుకున్నాడండి. తను తను రిక్తునిగా చేసుకుని రిక్తునిగా చేసుకుని భూలోకంలో చెప్పాలంటే ఆయనకి ఇలా తగ్గించుకుని బ్రతికే వారు ఎవ్వరు లేరు ప్రియులారా. అటువంటి ప్రభువుని నమ్ముకున్న మనం, అటువంటి ప్రభువుని వెంబడిస్తున్న మనం ఎలా ఉండాలి? ఆలోచన చేయండి. ఎంత తగ్గించుకోవాలి? ఎవరు తిట్టినా, నిందించినా, బాధించినా, ఎవరు ఎన్నన్నా మనం ఒకటే తగ్గించుకోవాలి. మనల్ని అసహించుకుని తగ్గించుకోవాలి, మనల్ని లేనిపోని మాటలన్నా తగ్గించుకోవాలి. అంతేకాదు, సంఘంలో ఇంకా తగ్గించుకుని ఉండాలి. ఆయన చెప్పిన పని చేస్తున్నప్పుడు, ప్రభా నీవు కాబట్టి నాకు ఈ పని ఇచ్చావు ప్రభా, లేకపోతే నాకు ఎవరిస్తారు ప్రభా అని ఆయన పనిలో సంఘములో సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చినందుకు పనికిరాని పాత్రను పనికొచ్చేవాడిగా నిలబెట్టావు దేవానికి స్తోత్రాలని గబగబా గబగబా వచ్చి పని ఎవరైనా చేసేస్తారేమని సంఘంలో ముందెళ్ళి మనం పని చేయాలని తగ్గించుకుని ఆలోచన చేయండి. అసలు ఈ తగ్గింపు ఎందరిలో ఉంది, ఎవరిలో ఉంది చెప్పండి? ఉందంటారా? కనబడుతుందా? లేదు కదా. ఆలోచన చేయండి. కాబట్టి మనలో తగ్గింపు ఉండాలి. ఆ తగ్గింపు మనం క్రీస్తులో చూస్తాం. ఆ క్రీస్తులో చూడడమే కాదు, అది మనలో కనబడాలనే మనకి రోల్ మోడల్గా యేసుక్రీస్తు వారు కనబడుతున్నారు. చూద్దాం, పేతురు రాసిన పత్రికలో చివరిగా ఈ మాటలో అంటాడు, పేతురు గారు అంటారు పేతురు గారు అంటారు మొదటి పేతురు రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు మనం క్రీస్తు అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మనకి మాదిరి ఉంచిపోయెను. మాదిరి ఉంచిపోయెను. ఏంటయ్యా ఆ మాదిరి అంటే ఏంటంటే తగ్గించుకోవటం అండి. తగ్గింపు అనేది ఆయనలో చూస్తేనే మనం హెచ్చించబడతాం. ఈ మాట రాజకీయ నాయకులకి బాగా వంట పట్టింది మధ్యకాలంలో. వారి నోట వస్తున్న మాట ఈ మాటే. బైబిల్లో చెప్పబడిన మాట తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడునని. వాళ్ళు ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చించబడుతున్నారట. మరి నీవో నేను అబ్బో మనం చూడక్కర్లేదండి, హెచ్చింపులే మనకి. ఆలోచించేయండి, దేవుని మహిమను దొంగిలించేలా హెచ్చించుకున్నామా? నేను అనే స్వభావంతో ఉన్నావా? నేను కాబట్టి మేము కాబట్టే చేయగలుగుతున్నామని ఏ సంఘమైన ఏ వ్యక్తి అయినా అనుకున్నారా? వాళ్ళ పతనం స్టార్ట్ అవుద్ది. కానానుకు రానవలేని నీ రానవలేని మోషే వలె మనం కూడా పరమ కానానికి చేరుకోలేము. జాగ్రత్తగా ఉందాం. నిష్ప్రయోజకులమైన దాసులుగా ఆయన చేనులో, ఆయన తోటలో పనిచేస్తూ, ఆయన సంఘంలోనికి రప్పించిన ఆయన కృపను పొందుకున్న మనం తగ్గించుకుని దీనంగా దీనులుగా మనం హెచ్చించబడదాం, పరలోకాన్ని పొందుకుందాం. పౌలు అంటూ ఉంటాడు, హెచ్చి వాటి యందు మనసు ఉంచకండి, తగ్గి తగ్గి వాటి యందు మనసు ఉంచుకోండి అన్నాడు. ప్రియులారా, అలా ఉంటే ఈ సమాజం ఎంత బాగుంటుంది, అలా ఉంటే సంఘాలు ఎంత బాగుంటాయి చెప్పండి. ఈ గొడవలకి కారణం, ఈ ఫెలోషిప్లో గొడవలకి కారణం హెచ్చింపే కదా. నేను గొప్ప అంటే నేను గొప్ప అనే స్వభావమే కదా ప్రియులారా. వాడు గుర్తుపెట్టుకోండి, ఎవరి జీవితంలో అయితే తగ్గింపు ఉంటుందో కోరికకపోయినా వచ్చేది హెచ్చింపు, అది దేవుడు ఇస్తాడు. అలా ఇచ్చినప్పుడు యేసు ప్రభువుని ఎంత హెచ్చించాడో దేవుడు ఖచ్చితంగా తగిన సమయంలో దీన మనసు కలిగి ఆయన రెక్కల కింద ఉంటే ఒక టైం వస్తుందంట, ఆ టైంలో తగ్గించుకున్న మనమే హెచ్చించబడతాం. కాబట్టి పరలోకానికి వెళ్ళటానికి అర్హత కలిగినది తగ్గింపు అయితే, నేననే స్వభావం దాన్ని ఆపగలుగుతుంటే పరలోకం వెళ్లకుండా దాన్ని చంపేద్దాం. మోషే వలె కానిరాని మాటలు మన నోట మన మనసులో రాకుండా మనం జాగ్రత్త పడదాం. మనం దేవుని మహిమను దొంగిలించకుండా మోషే వలె జాగ్రత్తగా ఉందాం. అట్టి స్థితిని దేవుడు మనందరికీ అనుగ్రహించాలని ఈ మాటలు మీకు నాకు హెచ్చరించుకుంటూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన దేవ, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో విలువైన మాటలు మాకు తెలియజేశారు, స్తోత్రాలు ప్రభా. విన్న నీ పిల్లలుగా మేము ప్రభా మరిన్ని విషయాలు నేర్చుకున్నాం మోషే గారి జీవితాన్ని బట్టి. నీ సేవకుని మేము తప్పు పడతలేదు, కానీ ప్రభా రాయబడిన మాటల్లో దాగి ఉన్న నిజం నీ బట్టే మీరు ప్రభా కానానికి నడిపించలేదని, మేము ఈ బండలో నుండి నీళ్లు రప్పించవలనా అని స్వ స్వభావంతో వారు మాట్లాడారు కాబట్టి ప్రభా, సన్మానించలేదు కాబట్టి, మిమ్మల్ని మహింపరచలేదు కాబట్టి ప్రభా, వారికి కానాన్ని ఇవ్వకుండానే మధ్యలోనే ప్రభా వారిని తీసుకుని వెళ్ళిపోయావు ప్రభా. నాయనా ఇదిగో మాకు బుద్ధి కలగటానికి, మాకు బోధ కలగటానికి రాయబడిన ఈ మాటను బట్టి ప్రభా విన్నాం ప్రభా, మరింత జాగ్రత్త పడడానికి ముందుకెళ్ళడానికి సిద్ధపడుతున్నాం. విన్న బిడ్డలను మరింతగా ప్రభా నాయనా ఆత్మీయ స్థితిలో నిలబెట్టండి, విన్న వాక్య ప్రకారంగా నడిపించమని ప్రార్థిస్తూ తగ్గింపు స్వభావాన్ని మాకు దయచేయమని వేడుకుంటూ క్రీస్తు వారి నామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కాపుదల శ్రద్ధగా విన్న మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.